తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఈ పిల్లలు ఎంత అదృష్టవంతులండి, ఇంత చిన్న వయసులో ఆర్య సమాజంలోకి రావడం.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఎంత ఎంత పుణ్యం చేసుకుంటే అట్లా వస్తారు.
భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఉమ్, రండి మీరు కూడా అందరు.
ఓం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు అయిపోయింది.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సెల్ ఫోన్ సరిపోలే.
స్వాహా. ఇదం
సవిత్రే ఇదం నమః.
సెల్ ఫోన్ సరిపోలే సార్కు, జంపు తయారు చేయాలి. కింది పైకి ఆడికి సుగమే వస్తుంది. ఇంకా ఎవరన్నా ఉన్నారమ్మా? మీరు సాయేష్, మీరిద్దరు కలిసి చేయండి ఒక్కొక్కరు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా ఇదం సవిత్రే ఇదం నమమ.
ఇదం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమమ.
అందరూ కలిసి మూడు సార్లు చేయండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం సర్వం వై పూర్ణగం. ఓం సర్వం వై పూర్ణగం. ఓం సర్వం వై పూర్ణగం. మనుషులలో ఓపిక చాలా చాలా తగ్గిపోయింది మా. ఓపికే లేదు మనుషులకు. అన్నీ ఫాస్ట్గా అయిపోవాలి, ఫాస్ట్గా, ఓపిక ఉండదు. అది ఓపిక తెచ్చుకోవాలి. ఎవడు ఓపికతో ఉంటాడో వాడికే మోక్షం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓపికనే క్షమ అంటారనమాట. క్షమాశీలి ఉండాలి, నీలో నిబ్బరం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓం వసోహ పవిత్రమసి శతధారం వసోహ పవిత్రమసి సహస్రధారం దేవస్వా సవితా పునాదు వసోహ పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహా. ఆయనకి ఆయనకి నువ్వే చేసి. అందరూ కూడా మీరు కూడా సొంతంగా కూర్చొని యజ్ఞం చేసే విధంగా అందరూ తయారు కావాలి. ఇప్పుడు ప్రజెంట్ మన అర్జున్ రెడ్డి సారు, శ్రీనివాసులు గారు ఇద్దరు తయారయ్యారు. నిత్యాగ్నిహోత్రం సొంతంగా వాళ్ళే ఇద్దరు చేస్తున్నారు, ఎవ్వరు సపోర్ట్ లేకుండా. అలా ఎవరికి వారు నేర్చుకోవాలా, ఒక పట్టుదల ఉండాల. మనిషి కణాలకల పట్టుదల. నేను ఏదైనా సరే ఒక దానికి పోయినప్పుడు అక్కడ నేర్చుకొని ప్రథమ వరుసలో నేను ఉండాలా అని కోరుకోవాలా. అసాధ్యమంటూ ఏది లేదు, గుర్తుపెట్టుకోండి. అందరికీ చెప్తున్నా, అసాధ్యం ఏది లేదు ఈ సృష్టిలో. అసాధ్యమైతే భగవంతుడు దాన్ని మనకు చెప్పడు. పరమాత్మ మనకు చెప్పాడంటే మనం సాధించి తీరుతాం ఖచ్చితంగా. ఆ విశ్వాసం, నీ ఆత్మవిశ్వాసం నీకు ఉండాలి. ఆత్మవిశ్వాసం లేకపోతే అంతకంటే నష్టం ఇంకొకటి లేదు. ఫస్ట్ నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎట్లా చెప్పండి? పూర్తి విశ్వాసం ఉండాలి నీ మీద నీకు, కాన్ఫిడెన్స్. ముఖ్యంగా విద్యార్థులలో కాన్ఫిడెన్స్ ఉండాలి. ప్రతి వారికి కూడా వారి జీవితంలో వారికి కాన్ఫిడెన్స్తో వారు జీవించగలగాలి. కంటిన్యూ చేస్తుండ్రు లైవ్ రౌండ్ అట్లా రౌండ్. ఏమ్మా అందరూ అలా ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు కదా, చెప్పండి. కొంతమందికి నేను ఏదైనా చెప్పినాను అనుకో, నా చేత ఏడైతే నేను చేయలేను అని అట్లా అంటారు. ఎందుకు అన్నది అట్లా అనద్దు, నువ్వు చేస్తావని నేను చెప్పేది అనమాట. తొందర తొందరగా రావాలి అందరి చేతులకు. ఈ విధంగా ఆవు నెయ్యి, తర్వాత కర్పూరం, తర్వాత జవాజ్ సుగంధ ద్రవ్యాలు చేతికి పట్టించుకొని మనం ఈ అగ్ని దగ్గర ఈ యొక్క హవిస్సు తీసుకోవడం వల్ల మనకు శారీరకంగా మానసికంగా మంచి ఆరోగ్యవంతులం అవుతాం. ప్రతి మనిషికి అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. కొంతమందికి శరీరం బాగుంటే మనసు బాగుండదు, మనసు బాగుంటే శరీరం బాగుండదు. రెండింటితో సతమతం అవుతున్నారు ప్రజలు. ఆరోగ్యవంతులు కావాలి, అవసరం ఉంది, ఆరోగ్యం అవసరం, అందరికి అవసరం. అది గుర్తించండి అందరూ ఆరోగ్యాన్ని. చేతులు ఎలా ఉంచండి అందరూ.
ఓం తేజో అసి తేజోమయి దేహి.
స్వా.
ఆ, అమ్మాయి.
హే రక్షక,
అనంత ప్రకాశ పరమేశ్వర,
అనంత ప్రకాశయుక్త పరమేశ్వర, మా ఎందును
పూర్ణ ప్రకాశం నింపుము.
పూర్ణ ప్రకాశమును నింపుము.
ఓం వీర్యమసి వీర్యం మయి దేహి.
హే రక్షక, అనంత పరాక్రమయుక్త పరమేశ్వర,
హే రక్షక,
అనంత పరాక్రమయుక్త పరమేశ్వర, మా ఎందును
మా ఇందులో పూర్ణ పరాక్రము నింపుము.
పూర్ణ పరాక్రమమును నింపుము.
ఓం బలమసి బలం మయి దేహి.
హే రక్షక, అనంత బలయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత బలయుక్త పరమేశ్వర, మా ఎందును
మా యందును పూర్ణ బలమును చేర్చుము.
పూర్ణ బలమును చేర్చుము.
ఓం ఓజో అసి ఓజో మయి దేహి.
హే రక్షక, అనంత సామర్థ్యయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత సామర్థ్యయుక్త పరమేశ్వర, మా ఎందును
మా యందును పూర్ణ సామర్థ్యమును చేర్చుము.
పూర్ణ సామర్థ్యమును చేర్చుము.
ఓం మన్యురసి మన్యం మయి దేహి.
హే రక్షక, నీవు దుష్టులయందును, దుష్ట కార్యముల యందును
హే రక్షక, నీవు దుష్టుల ఎందును, దుష్ట కార్యముల ఎందును క్రోధకారివి, మమ్ములను అట్లే కావింపుము.
క్రోధకారివి, మమ్ములను అట్లే కావింపుము.
ఓం సహో అసి సహో మయి దేహి. తనోజ్
హే రక్షక,
హే రక్షక,
అను
అయిపోయా అంతే, ఆనే అయిపోతారు.
నీవు దుష్టులయందును,
నీవు దుష్టుల ఎందును,
నిందాస్తుతుల ఎందును.
నీవు నింద
నువ్వు నిందాస్తుతులయందును,
నీవు నిందాస్తుతుల ఎందును, నీవు అపరాధికుల
నీకు అపరాధికులయందును
సహనం కలవారై.
సహనము కలవాడవు, మమ్ములను అట్లే కావింపుము.
మమ్ములను అట్లే కావింపుము.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, లోకో అయం శోభరై, సజ్జనా సంతు నిర్భయాః, స్వస్తి ప్రజాభ్యః.
येन మార్గేణ మహిం మహిషాః గోబ్ర శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ఆ బ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసే జాయతాం ఆరాస్తే రాజన్యః శూరయిషవ్యో అతిభ్యాది మహారథో జాయతాం. ధోక్రీధేనుర్వోడా అనడ్వానాసు స్వస్తి పురంధిర్యోషా జిష్ణురతిష్టాః సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం. నికామే నికామే నః పర్జన్యో వర్షతు ఫలభత్యో న భోషదయः పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం. ఓం శాంతి శాంతి శాంతిః.